హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే మేము తీసుకొచ్చింది పవర్ బ్యాకప్ అనమాట. ఈ ఎండాకాలంలో అయితే కరెంట్ ఎక్కువగా పోతూ ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు సిస్టమ్ ఉందన్నమాట. ఆ సిస్టమ్ కూడా వర్క్ చేస్తూ ఉంటే సడన్గా మిడిల్లో కరెంట్ వెళ్ళిపోవడం వల్ల అది పాడైపోతుందంట. సో అంత దాకా ఎందుకని చెప్పేసి మేమైతే ఇది తీసుకొని అయితే వచ్చామన్నమాట. రెండైతే తీసుకొచ్చాము. ఒకటేమో సిస్టమ్కి యూజ్ అవుతుందని, ఒకటేమో మాకు యూజ్ అవుతుందని చెప్పేసి. మాకు ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారా? మనం ఫ్యాన్కి కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట దీన్ని, టేబుల్ ఫ్యాన్కి. దీనికి ఎన్ని స్విచెస్ అన్నా వేసేసుకోవచ్చు, 3 అయితే ఉంటాయి మనకి. ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది చూపిస్తాను చూడండి, మా వారు చూపిస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము సిస్టమ్కి కనెక్ట్ చేస్తున్నాం అనమాట. మనం ఫస్ట్ కరెంట్ బోర్డ్కి అయితే కనెక్ట్ చేసి ఉంటుంది కదా, ఆ వైర్ తీసేసి ఇలా కరెంట్ బోర్డ్కి మనం పవర్ బ్యాకప్ ఉంటుంది కదా దానికైతే పెట్టేశాము. ఇప్పుడు స్విచ్చెస్ ఉంటాయి కదా సిస్టమ్వి, అవి తెచ్చి ఈ పవర్ బ్యాకప్కి పెట్టేసాం. చూడండి వైట్ కలర్ది అదే సిస్టమ్. కరెంట్ వర్క్ చేస్తున్నప్పుడు సడన్గా వెళ్ళిపోతే సిస్టమ్ అనేది ఖరాబ్ అయిపోతుంది కదా. అదే కాదు బల్బులు అయినా సరే నార్మల్గా సడన్గా బంద్ అయిపోతే అవి ఖరాబ్ అవుతూ ఉంటాయి కదా, వాటికి సొల్యూషన్ అనమాట. మేము ఇంకొకటి అయితే ఇలా మేము ఫ్యాన్కి అయితే సెట్ చేసుకున్నాం చూడండి. ఈ పవర్ బ్యాకప్ని మనము కరెంట్ ఉన్నప్పుడు ఛార్జ్ చేసుకోవచ్చు అండి. అంటే మనం ఆన్ చేసి పెడితే అదే ఛార్జ్ అయిపోతుంది అనమాట. మనకి నైట్ టైంలో పవర్ పోయింది అనుకోండి, పవర్ పోయిన తర్వాత ఈ పవర్ బ్యాకప్ అనేది మనకి 40 మినిట్స్ అయితే వర్క్ అవుతుంది అనమాట వితౌట్ కరెంట్. దాంతో మనకు ఫ్యాన్ రన్ అవుతుంది. ఇంకా మనం ఫ్యాన్ని స్లో చేసుకుంటే కనుక ఇంకెక్కువసేపు వస్తుంది అనమాట. అంటే స్పీడ్ని బట్టి మనకు ఎక్కువసేపు అయితే వచ్చేస్తుంది. ఇంకా మేము దాన్ని పెట్టడానికి ఎక్కడ స్పేస్ లేక విండోకే కట్టేసాము థ్రెడ్ తోటి. Thank you for watching.